మనం ఎంత మూర్ఖులం చెప్పండి. భగవంతుడు ఒకడు ఉన్నాడు, ఆయన వల్లే అన్ని వస్తున్నాయి. పంచభూతాల రూపంలో భగవంతుడు అన్ని ఇస్తున్నాడు. వర్షము, నీరు, వెలువరు, గాలి అన్ని ఇస్తున్నాడు. అవన్నీ ఎప్పుడైనా గుర్తు చేసుకుంటున్నామా? ఎప్పుడూ లేదు. సో కాబట్టి భక్తి మార్గంలోకి ఎవరైతే వస్తారో, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అంటే అన్ని ధర్మాలను వదిలిపెట్టి నా ధర్మం ఎవరైతే ఉంటారో వాళ్లకు నేను అండా దండ అన్ని అయి నేను ఉంటానని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఎందుకంటే స్వామివారు చెప్పారు, ఇది మాంసపిండం మంత్రపిండంలో మార్చుకోవాలి. ఎందుకంటే ఈ మాంసపిండం ఏం చేస్తున్నాం, ఏమీ లేదు. ఎప్పుడైతే నామస్మరణ స్టార్ట్ చేసి నువ్వు రోజు 24 గంటల్లో కనీసం ఒక 2 గంటలు, గంట ఏ పని చేస్తున్నా లోపల మననం చేస్తూ ఉంటావో అప్పుడే నీ జన్మకు ఒక చరితార్థము, ఒక అర్థము, ఒక వెలువ అనేది స్టార్ట్ అవుతుంది. లేదు నేను బిజీ ఉన్నా అంటే దేవుడు కూడా నేను కూడా బిజీ ఉన్నా అని చాలా వెళ్ళిపో ఉంటాడు దేవుడు కూడా. సో మనము చేయవలసింది చెయ్యాలి, పొందవలసింది పొందుతాము. ఎప్పుడైతే రోజు పొద్దున్న లేచి ఒక అరగంట, నిన్న చెప్పారు సిద్ధు స్వామి గారు, అరగంట మననం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తనను తాను శోధించుకోవాలి. తనను తాను ఒక సెల్ ఫోన్ ఛార్జింగ్ లేకపోతే పని చేస్తే ఫోన్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ మన మీద మనకే లేదు. ఫోన్ కూడా కాకపోతే ఇంకోటి వస్తాయి, కానీ మనం పోతే మళ్ళీ మనం వస్తామా? రాము. సో మనకు పైన మనమే దైవత్వాన్ని సిద్ధించుకోవాలి. ఏ దేవుడైనా సరే ఊరికే రాడు. రమ్మంటే అది కొనడానికని ఎన్ని వేలు కోట్లు పెట్టినా ఏ దేవుడు మన దగ్గరికి రాడు. నువ్వు ప్రేమతో, భక్తితో, నామస్మరణతో, జపంతో, ధ్యానంతో ఎప్పుడైతే ఉంటావో అప్పుడు దేవుడు నీ చెంతకు నువ్వు పిలవకున్నా వస్తాడు. అది ఎలా? స్వచ్ఛమైన ప్రేమతో. లోపల ఏదో పెట్టుకొని దేవుడా ఇది ఇస్తే అది ఇస్తా, నేను అదైతే నీకు ఇది ఇస్తా, అన్ని దేవుడు సృష్టించిన దేవుడికి ఏమిస్తాం మనము? మనం ఆయన పెట్టిన భిక్ష అందులోంచి ఆయనకి ఇస్తారట. ఎవరిని వింటే మీ ఇళ్ళకి వచ్చి మీకు తినండి తినండి అంటే మీకు ఎంత అవమానం ఉంటుంది? మా ఇంటికి వస్తే మీకు తినమని చెప్పాలి, కానీ మీ ఇంటికి వచ్చి మీరు తిన్నారా బాగున్నారంటే ఎంత అవమానము. మనం దేవుడికి కూడా అదే చేస్తున్నాము, మొక్కులు మొక్కుతున్నాము. కాదు, మీ యొక్క ప్రేమను, మీ యొక్క మనస్సును, మీ యొక్క భక్తిని ఆ భగవంతుని పైన ఎప్పుడైతే పెడతారో అప్పుడు సదాశివుడు భగవంతుడు మీ చెంతకు వచ్చి మీకు కన్న బిడ్డ కంటే ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. ఇది సత్యం. ఎందుకంటే ఒక ప్రహ్లాదుడు, ఒక మార్కండేయుడు, ఒక భక్త తుకారాము, ఒక మీరాబాయి, వాళ్ళ చరిత్ర చూడండి, చదవండి, మీకు తెలుస్తుంది. ఏం చేశారు వాళ్ళు? భక్తి చేశారు, దేవుణ్ణి పొందారు. మళ్ళీ భక్త తుకారంకు పల్లకి వచ్చింది. ఎలా వచ్చింది? ఆయన భక్తి. భార్యకి రా అంటే ఏ పోవయ్యా అంటది. ఆ భార్యని ఇష్టపెట్టి ఆయన హాయిగా దైవలోకం వెళ్ళిపోతాడు. ఇంకేం కావాలి అంతకంటే? నేను ఇక్కడ ఉన్నంత మాత్రాన, కోట్లు ఉన్నంత మాత్రాన వాటితో మనకి ఏముంది? బతకడానికి పనికొస్తుంది కోట్లు, మేము తప్పు అని చెప్పట్లేదు. కానీ మీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. ప్రతి మనిషి అరే వచ్చినప్ప మన వల్ల 10 మంది బాగుండాలి, మన వల్ల 10 మందికి ఆదర్శం కావాలి. సో జీవితంలో అద్భుతం చూడాలి. ఉట్టిగా పుట్టినామా, పెరిగామా, చచ్చామా అది కాదు. ఏదో ఒకటి సాధించండి. ఏది లేకపోయినా ఓం నమః శివాయ అనుకుంటూ కూర్చోండి. అదే మీకు పెద్ద సాధన అయ్యి మీ జీవితంలో పెద్ద వెలుగు వస్తుంది. అంతే. సమయం అయిపోయిందా? సో.